శిశువుకు గంటలోపే ముర్రుపాలు పట్టడం ప్రారంభించాలని, అప్పుడే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని ఐసిడిఎస్ సూపర్వైజర్ సంతోష అన్నారు. రంగంపేట అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమంలో పాల్గొన్నారు. కొల్చారం మండలం రంగంపేట 1వ అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐసిడిఎస్ సూపర్వైజర్ సంతోష హాజరై తల్లిపాల ప్రాముఖ్యతను వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బిడ్డ పుట్టినప్పటి నుంచి 2 సంవత్సరాల వరకు తప్పకుండా తల్లిపాలు పట్టించాలన్నారు. ప్రభుత్వం అందిస్తున్న పౌష్టికాహారం క్రమం తప్పకుండా వాడాలన్నారు. గర్భిణీలు అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందుతున్న పౌష్టికాహారాన్ని తీసుకోవాలని సూచించారు. 6 నెలల తర్వాత తల్లిపాలతో పాటు అనుబంధ పోషకాహారం అందించాలన్నారు. ముర్రుపాలతో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం సంగీత, అంగన్వాడీ టీచర్ శ్రీలక్ష్మి, విజయలక్ష్మి, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
మంచి ఆహారం తీసుకోవాలి. డెలివరీ అయినాక కూడా మంచి ఆహారం తీసుకోవాలి. పిల్లలకు కూడా మనము మంచి ఆహారం 6 మంత్స్ తర్వాత కూడా మంచి ఆహారం పెట్టాలి. కాబట్టి అందుకనే మేము ఏమిస్తున్నాం, బాలామృతం కూడా ఇస్తున్నాం. ఇవి ఏ నెలల నుంచి ఇస్తాము? 6 నెలలు నిండిన వాళ్ళకు బాలామృతం ఇస్తాం. అప్పటి వరకు కూడా మనం ఎలాంటి ఆహారం కూడా పెట్టొద్దనే చెప్తాం. ప్రతి ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచే చెప్తుంటాం మేము. 6 నెలలు నిండే వరకు మంచినీళ్ళు కూడా తాపొద్దు. ఎందుకంటే తల్లి పాలల్లోనే అన్నీ వస్తాయి. 6 నెలల తర్వాత తల్లిపాలు సరిపోవు కాబట్టి అదనపు ఆహారంగా మేము ఇది ఇస్తాము. ఖచ్చితంగా బాలామృతం పెడితే అందులో ఉండే పోషక విలువలు మనకు ఖచ్చితంగా ఇగో అన్నీ మనకు కనబడేటట్టే ఇంద్రధనుసు లాగా. చూసారా? ప్యాకెట్ తీసుకుపోయిన వాళ్ళు ఎప్పుడైనా చదివిరా? చదవండి, ఇప్పటికైనా ఒకసారి చదవండి. మనకు ఇగో ఏమేం కలుపుతారు అనేది వెనక ఉన్నాయి.